హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ టమాటా కర్రీ అండి. ఇందులో అయితే నేను 5 ఆలుగడ్డలు తీసుకున్నాను, 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను, 4 టమాటాలు తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుంటాను. ఉల్లిగడ్డ అయితే ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అయితే సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు టమాటా కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందాం. ఇలా ఒక పచ్చిమిర్చిలో ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని రాళ్ళుప్పు అయితే వేసుకోవాలి. రాళ్ళుప్పు ఎందుకు వేసుకోవాలి వాటర్లో అంటే మనకు ఆలుగడ్డ అనేది కలర్ మారకుండా ఉండడానికి రాళ్ళుప్పు వేసుకొని కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. దీనివల్ల మనం కట్ చేసుకున్న ఒక 5-10 నిమిషాలైనా ఆలుగడ్డ అనేది నల్లగా కాకుండా ఉంటుంది. ఇలా ఆలుగడ్డ మీద ఉన్న పొట్టంతా తీసేసి మనమైతే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఆలుగడ్డ ముక్కలను అయితే కట్ చేసుకుందాం. మనకు ఆలుగడ్డ కర్రీ కాబట్టి కొంచెం ముక్కలు లావుగా ఈ సైజు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని చూసారుగా, ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకొని మనం రాళ్ళు ఉప్పు వేసుకున్న వాటర్లో అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేసుకున్నాక ఒకసారి అయితే ఇలా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని వాటర్ తీసేయాలి. వాటర్ తీసేసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. జీలకర్ర ఆవాలు అయితే చిటపటమంటున్నాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనమైతే మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకొని కొంచెం ఆనియన్ మగ్గే వరకు అయితే ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఒకసారి కలుపుకుందాం మూత తీసి. చూసారుగా, ఆనియన్ అయితే మగ్గింది, మన ఉల్లిగడ్డ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ధనియాల పొడి అండి. దీంతో మనకు కూర అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ప్రతి కర్రీలో వేసుకోవాలి ధనియాల పొడి, హెల్త్కి కూడా మంచిది. ధనియాల పొడి వేసుకొని ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుందాం. చూసారా, ఉప్పు నీటిలో వేసినందుకు ఆలుగడ్డలు కొంచెం కూడా కలర్ చేంజ్ కాలేదు.
ఇలా ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక చిన్న మంట మీద ఒక 5 నిమిషాల వరకు మూత తెరవకుండా మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఒక 50% అయితే ఆలుగడ్డ మగ్గిపోయింది. ఇలా ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా వేద్దామండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాక మన రుచికి సరిపడంత కారం వేసుకుందాం. నేనైతే చిన్న చెంచాతో 2 చెంచాల కారం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కారం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఈ కారం టమాటా అనేది ఉడికే వరకు ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిద్దాం. మనం ఆలుగడ్డ ఏంటంటే చిన్న మంట మీద ఉడకనిస్తే మనకు మంచిగా ఆలుగడ్డ చినగకుండా మంచిగా ఇట్లా స్మాష్ కాకుండా మంచిగా ఆలుగడ్డ ముక్కలు ముక్కల్లా నుండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. నాకు ఆలుగడ్డ టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేద్దాం గ్రేవీ కోసం. కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా చివరిగా అయితే కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇప్పుడు గ్రేవీ అనేది మనకు ఉడికి కొంచెం దగ్గరకు వచ్చే వరకు అయితే మగ్గనివ్వాలి. చిన్న మంట మీదనే ఉడకనిచ్చుకోవాలి. అయితే మూత తీసి చూద్దామండి. చూసారా, ఆలుగడ్డ కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇంకొంచెం ఒక 2-5 నిమిషాలు అయితే ఉంచుదాం ఆలుగడ్డ ఉడకడానికి.
చూద్దామండి. ఇప్పుడు మనకైతే గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో చూసారుగా అండి. ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రైస్ చపాతీ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీకు గిన నచ్చినట్లయితే ట్రై చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.